ఎంత ఇది?
75.
75,000, 75,000, 75,000. ఇవి ఎన్ని వచ్చినాయి ఇప్పుడు?
ఈరోజు 6.
ఈ జత అయిపోయిందా?
జత అయిపోయింది. 1.15 అయింది.
1.15 పోయింది. ఇవి ఆ సింగల్, ఇది ఒకటి పోయిందా?
అది సింగల్. అది ఉంది.
ఎంత ఇది?
అది 68.
68,000. నెంబర్ అయిపోతుంది 91 33 42 88 70.
91 33 42 88 70.
ఓకే. పేరు, ఊరు?
నాగలాపురం, సంత నాగలాపురం.
సంతల నాగరపురం. పెద్దయ్య. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva ఎడిజా channel. ఈరోజు అయితే మనము ఆదివారం, ప్రతి ఆదివారం జరిగేటటువంటి కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరులో పశువుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ధరలు అయితే తెలిసేసుకుందాం. ఏం చెప్తున్నాను?
1.20 బాగుడా
ఏం పరం? 1.20. నెంబర్ రేపు.
7337020424.
Okay right. నమస్కారం సార్.
నమస్కారం.
చాలా రోజులు కనపడతారా రమ్ముడా? ఏం చెప్పినాము?
ఇవే 86 చెప్పాను మామ.
అవు 86, 86,000, 86, 86,000. జాతర దగ్గరికి వస్తుంది. కొత్త కొత్త మొహాలు మనకు కనిపిస్తాయి ఇంక ఇప్పటి నుంచి. ఓకే, మరి నెంబర్ రేపు.
నంబరా 9951711748.
రైట్.
మంచి
ఏం ఎట్టా చెప్తావు వీటి గురించి? భరోసా
ఇవే బారాస్ గ్యారంటీ. పిల్లలు కానీ ఏమంటే ఎన్ని కిలోలకు రమ్మని ఎద్దులు.
అంత పొలం మీద ఉన్నాయా?
6 బోళ్ళు వస్తారు. రెండు రెండు 6 బోళ్ళే.
రెండు ఆరు పళ్ళు. ఎన్ని వేసుకొచ్చినావు?
4 మనమే, ఇవి మనమే.
ఆ జత ఏం చెప్పినాము?
ఎవరికైనా యావే ఆ 98 చెప్పాను.
98, 98,000, 98 ಹೇಳಿದ್ದಾರೆ. ಹೌದು. ಈ ಜೋಡಿ
ఈ జోడి 1.30
1.30, 1,30,000, 1,30,000.
గ్యారంటీ. పిల్లలు మడిసి ఎద్దులు అపాసిట్ మనం
ಹಾರಲ್ಲ ಇದಾವಂತ. మరి ముందు ನೋಡಮ್ಮ.
ನೋಡು
10 రోజులు గ్యారంటీ.
అబ్బా, అంత సాధువు నీ ఏవో ఇద్దరు తానా తందానా అంటారు.
సాధవని గ్యారంటీ ఇస్తాము. 47 అపాసటం కదా.
Okay, right right right. ఆ నెంబర్ చెప్పండి.
నంబరా కొట్టు చెప్పులే.
96 52 00 96 67. పేరునా? వీరేష్.
చిన్న పిల్లలు ఏమంటే రమ్మను.
చిన్న పిల్లలు 10 రోజులు గ్యారంటీ.
మన అడ్రస్ కానీ చెప్పు.
ఓకే, మరి అడ్రస్తో సహా చెప్తాము. మరి అంత సాధువు గల అని చెప్పడం జరిగింది. చెప్పిన రేటు ఫిక్స్ ఏం కాదు, మరి రేటు కూడా హెచ్చు తక్కువ
1 పై 1.10 పైన ఏమన్నా అంటే ఇస్తాము, ఫిక్స్ ఏం లేదు.
అంతే, అది కూడా ఫిక్స్ కూడా లేదు, మరి మాట్లాడుకోవచ్చు.
30 చెప్పాము, 10 పైన అడిగితేనే
ఓకే రైట్. మరి నేరుగా నెంబర్ ఇచ్చారు కదా అన్న, నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ముందుకెళ్దాం. ప్రస్తుతానికి దూడలు కూడా రావడం జరిగింది.
పసి పిల్లలుగానే ఏమన్నా చూడు. మీరు ఊరి పక్కల గ్యారంటీ మీకు.
దూడలు కూడా
ఇంకా
సార్ దూడలు కూడా 1 2 3 4 5 6 దూడలు కూడా వచ్చినాయి. ఒక 10-20 జతల దాకా దూడలు అయితే ఉన్నాయి మార్కెట్లోనే. నమస్కారం అంటారామ్ గారు, ఎన్ని తీసుకొచ్చినారు ఈరోజు?
4 2.
4. ఏం చెప్పినారు జత?
ఇది 62 చెప్పిన సార్. 62.
62,000. ఈ జోడి 58.
ఇది 58.
నెంబర్ చెప్పండి.
94 91 85 80 36.
ఓకే, చూసారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తాను? ఏం చెప్తుంది?
90 చెప్పానన్నా.
90. ఎవరు? కొడికల నుంచి. నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్.
ఏమి 99
99 59
12 58 46.
46. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి? వారు పొడవు కదా, ఏం పొడిసేలు. ఓకే, ఎంత రేటా? రేటా 1,05,000, 1,05,000. ఇదేం రేట్? ఇవి ఒకటి, అదంతా ప్లాట్ఫామ్ ఒకటే రేటు. ఇది రేటు 75,000, 75,000. నెంబర్ 9392804030. ఓకే, కందినాథ వసతులు ఈ రెండు జతలు ఏవి కావాలన్నా నేరుగా వాళ్ళ దగ్గర అయితే మాట్లాడుకున్నచ్చు. ఏం చెప్తున్నా జత?
అన్నా 1.10.
ఎంత చెప్తుంది? 1.10. ఎవరు?
ఎవరు నానా ఇప్పుడు చెప్పింది?
ఎద్దులు వాళ్ళువే.
93,000 చెప్పిన.
93,000 చెప్పినావు. ఎవరు ఎద్దులువే?
మాలపల్లి సుంకేశ్వరి
మాల్పల్లి సుంకేశ్వర్. నెంబర్ చెప్పినావు, నెంబర్.
అన్నా 6301672791.
ఓకే, పని ఎట్టపోతా రెండు?
పని నువ్వు ఏ బండి అయినా కానీ మామూలు నాగలైనా గుంటకైనా మొత్తం ఇక్కడ గుంటకలే దిగేది గిగేది ఏమన్నా మంచి చేతులు.
ఓకే, మంచి అయితే పోతా. ఓకే, మంచి భరోసా ఇవ్వగల రైతు నేరుగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. ఇదేం చెప్పినావు?
95 చెప్పాను.
95,000, 95,000, 95,000. ఎవరు?
చిన్న కొడుకురానా
చిన్నకడుబూరు. నెంబర్ చెప్పు. రాదా? చిన్నకాడు పేరు చెప్పు.
హనుమంత.
హనుమంత, చిన్నకాడుబూరు హనుమంత్ గారు. నెంబర్ కావాలంటే మీరు నేరుగా లింక్లో అడగండి, నేరుగా నెంబర్ అయితే ఇస్తాను. ఒకటే వచ్చావనా?
అవునా?
సరే.
అడిగితే ఆ మంచి కనపడలేదు, ఆ మంచిని పుడుతున్నాను వల్ల
ఏం చెప్తే పెద్ద ఇవి ధర ఏం చెప్తివి?
ఇవా 1.5 చెప్పాను.
అవు 1,05,000. ఓకే, ఎంత?
ఇవి 85.
85,000, 85,000. ఎవరు? కందనాథ నుంచి వచ్చిన. అవు లాటా అచ్చా హై, బహుత్ అచ్చా హై. మూడు కలిసి ఏం చెప్తావు చెప్పు.
150.
మూడు కలిసి 150, 1,50,000, 150, మూడు కొడతారంత. నెంబర్ చెప్పు రాజు.
9391594404.
ఓకే రాజు. ఏం చెప్పినావు? 110. ఎవరు?
హనుమాపురం.
హనుమాపురం. నెంబర్ చెప్పు.
93 91 54 87 12.
ఓకే. మీ పేరునా?
మల్లేష్.
మళ్ళీ ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండబట్టి?
ఇవే నిన్న వచ్చినాయి.
అది పని ఏమన్నా నిన్న వచ్చిందా కొట్టావా? Okay right.
4 గొర్రె ఎక్కువ.
చూసారు కదా, అవన్నీ కూడా వ్యాపారకులే. మార్కెట్లోనే సైజుగా లేదులంటే మరి వీటికి మించి ఇంక లేవు. ఏం చెప్తావు రేటు?
135.
135 ఇచ్చేది ఎట్లా రైతులకు?
వస్తే రైతులు వచ్చి ఇస్తాను.
ఒక్క చిన్న మాట చెప్పు.
25.
అది అట్లా అనమాట. అది కూడా ఫిక్స్ కాదు, అటు ఇటు ఇస్తే ఇవ్వచ్చు. మరి పని గురించి ఏం చెప్తావు వీటి గురించి?
గ్యారంటీ ఇస్తాను.
ఓకే, మీ నెంబర్ చెప్పండి.
76 61 04 32 79.
ఓకే.
ఓ పొద్దున 6 గంటలకు వచ్చాం.
బలాలు మంచిగా బరువుగా ఉన్నటువంటి పసులు అయితే ఆదోని మార్కెట్, ఎమ్మిగనూరు మార్కెట్లోనే ఈ పసులుగా నేను ఫైనల్గా చెప్పుకోవచ్చు. దీ రెండిట్లో గగనం ఏదంటే అది చెప్పుకోవచ్చు. పౌడర్ వేయడానికి కారణం ఏంటంటే షైనింగ్కి కొంచెం అందము, ఇంకా దాని భుజం పైన మరి ఏందో మొత్తానికి మీరే గమనించాలి, మనం పెద్దగా ఐడియా లేదు. ముందుకెళ్తాం. ఎన్ని బళ్ళు ఉంది ఇది?
4 బళ్ళు ఉన్నది.
4 బళ్ళు. రేట్ ఏం చెప్పినాం?
53 63 000 6 99 26.
నెంబర్ చెప్పు. 63 000 6 99 26. చెప్పిన రేటు ఫిక్సా?
ఏం మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నాకు దంతాల ఏదవా నాకల్లో 4 పళ్ళు.
నమస్తే దొరా, బాగున్నావా?
బాగున్నాను.
ఏం చెప్పినాం?
75 చెప్పాను.
75,000, 75,000, 75,000. ఇదొక జతనా? ఈరోజు ఇంకేమైనా ఉన్నాయా? ఇదొక జతనా? Okay right.
మా మామని రమ్మను.
65 ఉంటాయి. ఏం ఒకటేరా?
యాభై మోకన్నది.
అవునా? ఎంత చెప్పినాడంట?
50.
50,000 ఒకటే. బాయ్ బా. ఏం చెప్తారండి అది?
1.20.
1,20,000, 1,20,000, 1,20,000. ఓకే. ఆల్మోస్ట్ మార్కెట్లోన సరుకు కొంచెం అటు ఇటు సరుకే జాస్తి ఉంది. ఏం చెప్పినావు?
1.25.
1,20,000, 1,20,000, 1,20,000. నెంబర్ చెప్పిన?
93 81 28 07 24.
93 81 28 07 24. పని ఏం చెప్తావు వీటి గురించి?
రెండు పక్కలు పోతాయి.
రెండు పక్కలు పోతాయి.
గ్యారంటీ.
ఓకే.
పిల్లలు పట్టుకున్నా పొడిచే గిడిచేస్తే.
ఓకే. ముగితి వాసస్సులో మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఆల్రెడీ కూడా బేరం జరుగుతుంది. మరి ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉన్నాయా లేదని ఫస్ట్ అడిగి తర్వాత ముందుకే రావండి. ఇదంతా సరుకు వచ్చి ఇంకా మన ఈ కలర్ ఉంటే తెలిసిన వాళ్ళదే, మన కంపాడు అయితేనేమి వాళ్ళు అయితేనేమి అందరివి. అయస్కాంతం లాంటిది మీ నీకి మనకి పరిచయం. ఏం చెప్తుంది మీ జత?
1.25.
1,25,000, 1,25,000, 1,25,000. ఈ జత
1.15.
1.15, 1,15,000. కంపాడు బుడ్డన గారివి ఇవి, ఆయన కుమారుడు. ఏం చెప్తుంది?
25 చెప్తే 1.25.
1.25, 1,25,000, 1,25,000. ఎవరు?
అలరు.
అలహారు. నెంబర్ చెప్పు.
95 95 05 88 52 36.
ఓకే. పనికి ఎట్లా పోతాయి?
రెండు పక్కల పోతాయి.
రెండు పక్కలు పోతాయి. ఓకే. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా అయితే మాట్లాడుకునొచ్చు. ఆల్మోస్ట్ మార్కెట్ అయితే మనము చేసాం. ఏం చెప్పినావు నువ్వు?
1,10,000.
1,10,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు మాట్లాడాయి.
రెండు పళ్ళ. నెంబర్ చెప్పు.
99 63 79 79 87.
99 63 79 79 87. ఏం చెప్తావు? 1,10,000. పొల్లు వేసానా లేదా? ఇంకా వేసుకోవా? ఓకే. నెంబర్ చెప్పు. తెల్లంటావా? చదువు వచ్చింది నేర్చుకుంటుంటాము. ఉండండి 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 ఉండండి.